హాయ్ అండి, this is Syed videos. నా వీడియోస్ అన్నీ కొంచెం గోలగోలగానే ఉంటాయండి. ఎందుకంటే పీజీ కాబట్టి పీజీలో పిల్లలందరూ భోజనాలు చేస్తున్నారు, వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు, టీవీ శబ్దము, మా పిల్లలు మనవరాళ్ళు అందరూ వచ్చిన్నారండి. అందరి గోల గోలగా ఉంది. ఇక్కడ వచ్చేసి బగారా రైస్, మటను, ఉల్లగడ్డ వేసి కర్రీ నేను చేశాను. బగారా రైస్ కూడా చేశాను. గుత్తి వంకాయ కర్రీ, మష్రూమ్ ఫ్రై అయితే మా తోడికోడలు చేసిందండి. పిల్లలు వస్తే సమ్మర్ హాలిడేస్లో ఎవరి ఇళ్ళల్లో అయినా ఇలాగే గందరగోళంగా ఉంటుంది కదా. ఇళ్ళల్లో ఏంటంటే కొంచెం ప్లేస్ ఉంటుంది, ఎక్కడో చోట కూర్చొని తినేయొచ్చు. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న రూములు, వాటిల్లోనే అడ్జస్ట్ అవ్వాలి. మాకు ఇంకా ఏంటంటే ఖాళీ ప్లేస్ చాలా ఉంది, అలా కూడా ఉండొచ్చు. కానీ పిల్లలందరూ పీజీలో పిల్లలు ఉంటారు కదా, బయట కూర్చునేది అట్లా బాగోదేమో అనేసి రూమ్లోనే అడ్జస్ట్ అవుతున్నామండి మేమైతే. బయట కూడా చాలా ప్లేస్ ఉందండి. పిల్లలు వస్తే ఫుల్గా ఆడుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. మా పీజీలో అయితే ఆడుకునేదానికి ప్లేస్ అయితే బాగుందండి. ఇప్పుడు పిల్లలు భోజనాలకు వచ్చే టైం కదా, వాళ్ళకు కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తుంది.